కన్యారాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. అసలు అదృష్టం అంటే వీరిదే. ఏప్రిల్ నెల 28, 29, 30 తేదీల్లో వీరు సింహాసనం మీద కూర్చోవడానికి సిద్ధమవ్వండి. కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఏ దేవత కారణంగా వీరికి అరుదైన అదృష్టం కలగబోతోంది, ఏప్రిల్ నెల 28, 29, 30 తేదీల్లో వీరికి కలగబోయే అదృష్టం గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం. చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశాను అంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిషాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్నా కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. కన్యారాశికి సంబంధించినటువంటి వారికి విశేషమైనటువంటి అవకాశాలు అనేవి ఈ సమయంలో కనబడుతున్నాయండి. ఒక దేవత మీ ఇంట్లో కొలువుందండి. సాక్షాత్తు ఆ దుర్గామాత వారే మీ ఇంట్లో కొలువున్నారని చెప్పడంలో సందేహం లేదండి. అమ్మవారి సహాయ సహకారాలు అనేవి మీకు పూర్తిగా ఉంటాయి. అమ్మవారి అనుగ్రహం మీ జీవితంలో పూర్తిగా మీకు కనిపిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో సాధారణంగా ఉంటుంది. అనుభవజ్ఞులైన పెద్దల సలహాలు మీకు ఎంతగానో ఉపకారం చేస్తాయి. మీ ఆరోగ్యాన్ని ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయవద్దు. ఉత్తర పాల్గొని నక్షత్రం వారికి ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చూపడం చాలా ముఖ్యం. హస్త నక్షత్ర జాతకులకు వారు చేసే ప్రయత్నాలలో విజయం లభిస్తుంది. చిత్తా నక్షత్రంలో మొదటి 2 పాదాల్లో వారు కూడా ఈ కొత్త పనులను ప్రారంభించే ముందుగా 1కి 2 సార్లు ఆలోచించడం మంచిది. గోసేవ చేయడం కూడా మీకు పుణ్యఫలం అయితే లభిస్తుంది. ధైర్యంగా చేసే పనులలో విజయం దక్కుతుంది. ధర్మబద్ధంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుని కార్యాచరణను రూపొందించండి. ప్రధాన కార్యక్రమాల్లో సాహసోపేతమైన నిర్ణయాలు మీకు ఎంతగానో మేలును కూడా కలిగిస్తాయి. మీ మనోధైర్యం మిమ్మల్ని రక్షిస్తుంది.
విశ్వాసంతో పనిచేయండి. తద్వారా ఉద్యోగంలో ఆటంకాలు అనేవి కూడా మీకు పూర్తిగా తొలగిపోతాయి. తోటివారి సలహాలు మీరు తప్పనిసరిగా తీసుకోవాలి. కాలానుగుణంగా పనిచేయడం ద్వారా ఒత్తిడి నుండి బయటపడవచ్చు. దగ్గర వారితో విభేదాలు రాకుండా చూసుకుంటే మేలు. ప్రతిభతో పనిచేసినట్లయితే కనుక సానుకూలమైన ఫలితాలు సాధిస్తారు. గౌరవం పెరుగుతుంది, కీర్తి లభిస్తుంది. మీ వలన కొందరికి ఉపయోగం ఉంటుంది. వ్యాపారంలో శ్రద్ధ పెరుగుతుంది. ఇతరులపైన ఆధారపడకుండా పనిచేయండి. మార్పులు చేర్పులు చేయకుండా ఉన్నదానిని జాగ్రత్తగా కాపాడడం ద్వారా శాంతి మీకు లభిస్తుంది. ఆరోగ్యం విషయాల్లో ఇబ్బందులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. నిర్ణయాలలో పొరపాట్లు లేకుండా చూడాలి. రుణ సమస్యలు ఎదురవకుండా ప్రయత్నాలు చేయండి. కుటుంబ సభ్యులతో కలిసి కృషి చేస్తే ఫలితం చాలా బాగుంటుంది. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి. మీకు అన్ని విధాలుగా కూడా ఆటంకాలు అయితే తొలగిపోతాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ కన్యా రాశి వారికి ఈ సమయం వీరు కోరుకునే జీవితం అయితే మీకు లభిస్తుందండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సాధారణంగా మంచి ఫలితాలు అయితే ఈ సంవత్సరం కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగ వ్యాపార రంగాల్లో చాలా అభివృద్ధి కూడా ఉంటుంది. ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. సమస్యల పరిష్కారం, ఆధ్యాత్మిక పురోభివృద్ధి ఉంటుంది. శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే కొన్ని విషయాల్లో కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ఉద్యోగం గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్లు లేదా కొత్త బాధ్యతలు లభించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారస్తులకు లాభాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ వృధా ఖర్చులు కూడా పెరగవచ్చు కాబట్టి ఆర్థిక విషయాల్లో కొంచెం జాగ్రత్త పడాలి. ఆర్థికంగా స్థిరత్వం కలుగుతుంది కానీ అనవసర ఖర్చులు కూడా పెరుగుతాయి కాబట్టి డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉంటే మేలు. కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు అనేవి ఉంటాయి మరియు కుటుంబ సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. ఇది చాలా శుభకరమైన సమయంగా చెప్పవచ్చు. వీరి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే సాధారణంగా వీరు ఆరోగ్యంగానే ఉంటారు. కానీ శ్రద్ధ వహించి ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. శని 6వ స్థానంలో ఉన్న సమయంలో ఆరోగ్య సమస్యలు అనేవి ఎదురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి శారీరకంగా బలంగా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. ఈ రాశి వారి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే ప్రేమ సంబంధాల్లో కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఎదురయ్యే ఆస్కారం కనిపిస్తుంది, అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రేమించిన వారి పట్ల శ్రద్ధగా వహించాలి మరియు సంబంధాలను బలంగా ఉంచుకోవాలి. విద్యార్థులకు చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. పరీక్షల్లో మంచి మార్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరి చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. కన్యారాశి ఉత్తర ఫల్గుణి 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా కన్యారాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైన నుదురు, వెడల్పోయినటువంటి భుజాలు ఉంటాయి. వీరు నెమ్మదిగా మాట్లాడేటటువంటి స్వభావాన్ని కూడా వీరైతే కలిగి ఉంటారు. ఈ రాశి వారు మృదుమధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన మీదట నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వీరు వ్యవహరిస్తారు. వీరు దేనిని అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని అనుమానించడం. దీనిని వీరికి జన్మతో వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ అనేది ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా వీరు దాచుకుంటారు. మీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా అది ఎదుటి వారికి మాత్రం తెలియకుండా జాగ్రత్త పడతారు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసును వీరు కలిగి ఉంటారు. వీరు ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి అమితమైన శ్రద్ధ ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఏ విధమైన ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. ఇలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టరు. అద్భుతమైనటువంటి ఫలితాలు చూస్తారు. ఏ పనైనా సరే అప్పగిస్తే దానిని సహనంతో వీరు వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకె ధరించి నదిలో ప్రయాణం చేయుచున్నటువంటి చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తించబడి ఉంది. కన్యారాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక అనే స్వభావంలో కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించిన వీరి జీవితంలో చక్కగా రాణించి 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరిలో అధికంగా ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమంలో వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము కూడా వస్తాయండి. అయితే కన్యా రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం వీరిలో అసలు ఉండదు. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.